గౌతమి ఇదిగో భద్రాద్రి, రామదాసు నిర్మించిన ఆలయం. అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి, రామదాసు నిర్మించిన ఆలయం. సీతారాముల చిరవాసం అది భక్తుల బ్రోచిన పావన నిలయం. సీతారాముల తిరవాసం అది భక్తుల బ్రోచిన పావన నిలయం. అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి, రామదాసు నిర్మించిన ఆలయం. పావన గౌతమి తగలగా అరుణ కాంతి నెదజల్లగా, పావన గౌతమి తగలగా అరుణ కాంతి నెదజల్లగా. భద్రాచలమే భక్తికి మూలం, భక్త కోటి కది పుణ్యక్షేత్రం. భద్రాచలమే భక్తికి మూలము, భక్త కోటి కది పుణ్యక్షేత్రం. అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి, రామదాసు నిర్మించిన ఆలయం. అందగాడమ్మా శ్రీరాముడు ఎంతటి అందగాడమ్మ, అందగాడమ్మా శ్రీరాముడు ఎంతటి అందగాడమ్మా. ఆజానుబాహుడమ్మా అరవింద నేత్రుడమ్మా, ఆజానుబాహుడమ్మా అరవింద నేత్రుడమ్మా, కోదండరాముడమ్మా కారుణ్యధాముడమ్మా, కోదండరాముడమ్మా కారుణ్యధాముడమ్మా. సీతమ్మ వెలసిన గోపన్న నిలసిన, సీతమ్మ వెలసిన గోపన్న నిలసిన, భక్తుల బ్రోచిన శ్రీరాములు, భక్తుల బ్రోచిన శ్రీరాములు. శంకు చక్రముల దారుడు, శంకు చక్రముల దారుడు. అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి, రామదాసు నిర్మించిన ఆలయం. సీతారాముల తిరవాసం, సీతారాముల తిరవాసం, అది భక్తుల బ్రోచిన పావన నిలయం, భక్తుల బ్రోచిన పావన నిలయం. అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి, రామదాసు నిర్మించిన ఆలయం.